నిన్న నైట్ వల వేయటానికి అయితే వేసాం గానీ పొద్దున్నే రావడానికి అయితే ఎక్కడో కొడుతుంది సీనా అన్నట్టు అనిపించింది అనమాట. అంత చలిగా ఉంది ఇక్కడ. కింద పక్క ఉన్న గేట్లు అయితే క్లోజ్ చేశారు మొత్తం. ఫుల్ గా అయితే అయిపోయింది. రోడ్డు కూడా మునిగిపోయింది అనమాట. చూసారు, ఇక్కడ చూసారు ఎలా ఉందో రోడ్డు. ఇంత చలిలో నీళ్ళలో దిగి వెళ్ళి వల తీయటం అంటే నాకైతే మామూలు లేదు. ముందుగానే షార్ట్ అయితే వేసుకుని వచ్చాను. వల అయితే మొత్తానికైతే సప్పగా ఉంది, ఏమీ లేదు, డొల్లా అన్నట్టు ఉందన్నమాట. అందరినీ సపోర్ట్ చేసినట్టు నన్ను సపోర్ట్ చేయండి గాయస్. చూసి చూడనట్టు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనైతే ముళ్ళు మండలు అయితే ఉన్నాయి అని చెప్పి రాయి అయితే ఎక్కి తీయాల్సి వస్తుంది అనమాట వలనైతే.
మనకైతే మొత్తానికైతే ఒక చేప అయితే పడినట్టుగా ఉంది అవతల పక్క. అవతల ఆల్రెడీ ఇందాకలే చూసాము చేపని.
కెమెరామ్యాన్ ఎవరు అనుకుంటున్నారేంటి, మా డాడీనే.
ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తానికైతే మనకైతే ఒక చేప ఫస్ట్ వచ్చింది. ఆల్రెడీ ఇంకోటి అయితే లాగి ఉన్నాను. ఇక తర్వాత అయితే ఇంకోటి రావాలి. ఏ పడ్డా పడకపోయినా మటుకు దెయ్యం చేపలు అయితే మటుకు తెగ పడతాయి మన వలల్లో.
మన వీడియోస్ కు చాలా మందికి నచ్చుతున్నాయి అంట.
కామెంట్స్ బాగా చేస్తున్నారు, వీడియోస్ బాగున్నాయి బ్రో.
కొత్తగా వచ్చిన వాళ్ళైతే వీడియో నచ్చితే లైక్ చేయండి.